అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి మార్చి 5వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేట్ ఎలా ఉందో చూద్దాం. అలాగే కువైట్లో ఈరోజు కూడా వర్షమే, రేపు కూడా వర్షమే, శుక్రవారం కూడా వర్షమే. వరుసగా ఈ 3 రోజులు కూడా వర్షమే కువైట్లో. నా వెనకాల కనబడుతుంది కదా, అదే హాస్పిటల్, అది ఉమెన్స్ చిల్డ్రన్ హాస్పిటల్. అది మా మేడం అయితే డాక్టర్ అని చెప్పాను కదా, ఇప్పుడు వెళ్దాం ఆఫీస్కి. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో 282 రూపాయలకి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు 1 రూపాయి అయితే తగ్గిపోయింది మన ఇండియా డబ్బులు. అలాగే 100 దినార్లు పంపించాలనుకుంటే 28,200 రూపాయలు మాత్రమే అవుతుంది. అలాగే గోల్డ్ విషయానికి వస్తే కువైట్లో 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి ఈరోజు కూడా గోల్డ్ రేట్ అయితే పెరిగింది. కువైట్లో 26 దినార్ల 850 ఫిల్స్కి అయితే ఉంది కువైట్లో. అలాగే మన ఇండియాలో చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 8,065 రూపాయలకి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు 55 రూపాయలు అయితే పెరిగింది. నిన్నైతే 65 రూపాయలు అయితే పెరిగింది. దగ్గరగా ఈ 2 రోజుల్లోనే దగ్గరగా 130 రూపాయలు అయితే పెరిగిపోయింది ఒక గ్రాముకి. మన ఇండియాలో 8,065 రూపాయలకి అయితే ఉంది ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి. ఇది మా మేడం పనిచేసే హాస్పిటల్ ఇది, చూసారా, గౌడ్ చిల్డ్రన్ హాస్పిటల్. చూసారా, doctor Rasha consultant clinical council. ఇచ్చేసి పేపర్ వచ్చేయడమే. మా మేడంకో ఇద్దరు సెక్రటరీలు, మళ్ళీ అసిస్టెంట్లు ఇద్దరు, వాళ్ళకి ఎవరో ఒకరికి ఇచ్చేసి వచ్చేయడమే ఈ పేపరు. ఈరోజు రేపు కూడా లీవ్ పెట్టేశారు మా మేడం గారు. పార్కింగ్ చూసారా, పార్కింగ్ ఎంత పెద్ద బిల్డింగో. పార్కింగ్లో కారు పెట్టేసి హాస్పిటల్లోకి వెళ్ళడానికి ఇది ఎక్సలేటర్ ఉంటాయి, రెండు ఉన్నాయి ఇక్కడ. ఒకటి ఫస్ట్ ఫ్లోర్కి, ఒకటేమో సెకండ్ ఫ్లోర్కి. హాస్పిటల్ ఎంట్రన్స్ ఇది.
You may find the door, the main door. Just sit there and wait.
10th ఫ్లోర్కి అయితే వెళ్తున్నాను ఇప్పుడు.
Or call me, I will.
10th ఫ్లోర్లో చూడండి ఎలా ఉంది. 10th ఫ్లోర్లో నుండి కింద సిటీ చూడండి ఎలా కనబడుతుంది. ఆఫీస్ ఇదంతా చూసారు ఎంత బాగుందో ఆఫీస్, ఇదంతా ఆఫీస్ రూమ్. వెళ్ళిపోదాం కిందకి. అయితే ఇచ్చేసాం మనం, ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. అసలు ఇండియాలో ఎప్పుడన్నా చూసారా ఒక హాస్పిటల్ పక్కన గవర్నమెంట్ పార్కింగ్ మళ్ళీ ఫ్రీగా? ఎప్పుడన్నా చూసారా ఇంత పెద్ద పార్కింగ్? ఇన్ని స్లాబ్లు వేసి మరీ పార్కింగ్ స్టాండర్డ్గా పార్కింగ్ అయితే కడతారు ఇక్కడ. చూసారా, 1 2 3 4 7 ఫ్లోర్లు పార్కింగ్. ఇది చాలా పెద్దది కూడా. ఇక్కడ డబ్బులు ఏమి ఉండదు పార్కింగ్కి, ఇది ఫ్రీ పార్కింగ్. ఇది మన ఇంటి దగ్గర హాస్పిటల్ అయితే డబ్బులు పాటలు ఉంటాయి, పాటలకు డబ్బులు కట్టాలి మళ్ళీ. మాకైతే వర్షం కువైట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye. Side చూపించాను పార్కింగ్, ఇప్పుడు రెండో సైడ్ చూడండి ఎంత పెద్దదో. ఇదంతా ఫ్రీ పార్కింగ్.